Welcome to S4-Devotional. నేను మీ రేఖ. ఈరోజు మిమ్మల్ని ఒక స్పెషల్ ప్లేస్కి అయితే తీసుకొచ్చేసాను. ఈ ప్లేస్ మీకు చూపించడానికి కొన్ని వందల కిలోమీటర్లు అయితే మేము ట్రావెల్ చేసామన్నమాట. అది ప్లేస్ ఏంటో చెప్పే ముందు మనలో చాలా మందికి భవిష్యత్తులో ఏం జరగబోతుంది, నెక్స్ట్ ఏం జరగబోతుంది అని చాలా క్యూరియాసిటీ ఉంటుంది కదా. నెక్స్ట్ భవిష్యత్తులో ఏం జరగబోతుంది అని చెప్పి కొన్ని సంవత్సరాల క్రితమే పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి అని ఒక పర్సన్, ఒక స్వామి, పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి అని స్వామీజీ తాళపత్ర గ్రంథాల మీద భవిష్యత్తులో ఏం జరగబోతుంది అని చెప్పి ఆయన ముందే రాసి పెట్టారు. మనకి చాలా వచ్చే రోగాలు కానీ, లేదు అంటే మన టెక్నాలజీ గురించి కానీ, లేదు అంటే మన పాలిటిక్స్ పరంగా చూసుకున్న కాలక్రమేణా ఇంకా రాబోయే జరిగినవి జరగబోయేవి కూడా మొత్తం అన్ని ఆయన తాళపత్ర గ్రంథాల మీద రాసి పెట్టారనమాట. దాన్ని బ్రహ్మంగారి కాలజ్ఞానం అని చెప్పి పిలుస్తూ ఉంటారు.